హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గామోహన్. ఫ్రెండ్స్, చాలా కాలం తర్వాత మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. కొంచెం వర్క్ బిజీ వల్ల వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక రిక్వెస్టెడ్ వీడియో. ఇది ఏలూరుకు చెందిన చంద్రరావు అని మన పాత కుర్రాడే మన దగ్గర చేసి మానేశాడు. ఆయన నలభైన్నర నడుము నలభై నాలుగున్నర సీటు ఉన్న వారికి మీడియం ఫిట్ ప్యాంట్ ఎలా కట్ చేయాలని కోరుకుని ఆయన ప్యాంట్ బిట్ తెచ్చుకున్నాడు. ఇది కట్ చేయండి వీడియో రూపంలో కూడా ఏమని రావడం జరిగింది. అదైతే మనకు కూడా పనికొద్దాం ఉద్దేశంతో అయితే వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు చేసుకోండి. వీడియోస్ అయితే రిపీటెడ్గా మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా ఆ ప్యాంట్ యొక్క మెజర్మెంట్స్ ఒకసారి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈ ప్యాంట్ యొక్క మెజర్మెంట్స్ ఒకసారి చూద్దాం. ఇది నలభైన్నర పొడుగు, నలభైన్నర నడుం, నలభై నాలుగున్నర సీటు, ఇరవై తొమ్మిది అంగుళాలు లూజ్ టై ఇచ్చారు మనకి. ఇది వచ్చి మనకి ఒరిజినల్ టై మనకి ఇవ్వలేదు. మీరైతే ఎప్పుడు ఇచ్చినా సరే నాకు ఒరిజినల్ టై లూజ్ టై రెండే ఇవ్వండి. అది లూజ్ ఫిట్టింగ్ అయినా సరే, టైట్ ఫిట్ అయినా, మీడియం ఫిట్ అయినా సరే ఒరిజినల్ టై కూడా మనకు ఉండాలి. ఓకే, తర్వాత మోకాలు ఇరవై ఒకటి ఇచ్చారు. మోకాలు ఇరవై ఒకటి, బాటం పదిహేను అంగుళాలు, కిస్తా ఇరవై తొమ్మిది. ఓకే, హై వేస్టే. ఇది సింగిల్ ప్రింట్, ఒక డాటు, క్రాస్ పాకెట్లు, పైకుట్లు అని మనకి చెప్పారు. ఈ ప్యాంట్ యొక్క కటింగ్ గురించి ఇప్పుడు చూద్దాం మనం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మార్కింగ్లోకి అయితే వద్దాం మనం. ఫ్రెండ్స్, మనకి మీకు ప్రతి వీడియోలో చెప్పినట్టుగానే రెండు అంచులు మన వైపు వేసుకోండి, డబుల్ పార్ట్ లాగా. ఓకే, ఇది పైనుంచి మనం స్టార్ట్ చేస్తాము. అంటే లెఫ్ట్ హ్యాండ్ నుంచి మనం కిస్తా స్టార్ట్ చేస్తాము. బాటం వచ్చేసరికి మన ముందు ఉన్నప్పుడు రైట్ హ్యాండ్ రైట్ సైడ్కి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇటు నుంచి కూడా కొంతమంది వేస్తారు, కానీ మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి అప్పుడు కూడా నేను వేసిన మార్కింగ్ చేసినట్టు కరెక్ట్గా వస్తుంది. ఓకే, పైన ఒక హాఫ్ ఇంచి విడిచిపెట్టి రైట్ లైన్ ఇచ్చుకోండి. ఈ అంచు పక్క నుంచి ఒక లైన్ ఇచ్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, పొడుగు పైనుంచి మనకి కిందకి మార్క్ పెడతాము. పైన వన్ ఇంచి విడిచిపెట్టేయండి. ఏ ప్యాంట్కైనా సరే వన్ ఇంచి విడిచిపెట్టండి. ఓకే, ఇంచున్నర బ్యాండ్ వేస్తాం కాబట్టి వన్ ఇంచి మినహాయించాలి. తర్వాత పొడుగు నలభైన్నర ఇచ్చారు మనకి, నలభైన్నర ఒక్క పావించి ఎక్స్ట్రా పెట్టండి ఏ ప్యాంట్కైనా సరే. పైన క్రాసులు పోతాయి కదా, పావించి వేస్ట్ అవుద్ది. అసలు పొడుగు కన్నా పావించి ఎక్స్ట్రా, నలభైన్నర ఒక పావించి ఎక్స్ట్రా పెట్టాను. ఇది బాటం హ్యాండ్ వర్క్ కాదు, మిషన్ కుట్టు ఇచ్చారు. మిషన్ కుట్టు అయితే మనకి రెండు పావు చాలు, రెండున్నర కూడా పెట్టుకోవచ్చు. రెండు పావు పెడుతున్నాను. ఓకే, రెండు పావు.
తర్వాత కిస్తా డౌన్, కిస్తా డౌన్ మనకి ఇరవై తొమ్మిది అంగుళాలు ఇచ్చారు. దీనికి వచ్చి కిస్తాలో సగానికి మూడున్నర పైన తగ్గొచ్చు. మన ఫార్ములా ఉంది కదా, నేను మీకు గతంలో చెప్పినట్టు ఆ విధంగా చూసుకున్నట్టయితే ఒక పావు తక్కువ నాలుగు వరకు తగ్గించుకోవచ్చు. కిస్తా ఇరవై తొమ్మిది కాబట్టి సగానికి పద్నాలుగున్నర, మూడు ముప్పావు తగ్గిద్దాం దీనికి. ఒకటి రెండు మూడు మూడు ముప్పావు వరకు తగ్గిస్తున్నా. ఓకే, పావు తక్కువ పదకొండుకి ఒక మార్క్ వేసాను. కిస్తాలో సగానికి పావు తక్కువ నాలుగు తగ్గించాను. అవసరమైతే పావించి మనం రేట్ చేద్దాం తర్వాత. ఓకే, మోకాలు వచ్చి మనకి ఇరవై అంగుళాలు ఉంటుంది ప్యాంట్కి. ఓకే, ఇరవై సేమ్ మార్కింగ్ ఇక్కడ కూడా ఇచ్చేయండి. ఇక్కడ ఎంత ఉంది కిస్తా పావు తక్కువ పదకొండు కదా, సేమ్ మార్కింగ్ కొంచెం అవతలకి ఇచ్చేయండి. పావు తక్కువ పదకొండు, మోకాలు ఇరవై, పొడుగు నలభైన్నర కాబట్టి ఒక పావించి ఎక్స్ట్రా ఇచ్చాము. ఓకే, రెండు పావు ఎక్స్ట్రా చాలు కాబట్టి నలభై మూడుకు ఒక మార్క్ ఇచ్చాను. ఈ స్ట్రైట్గా లైన్ రావడం కోసం రెండు పక్కల మార్క్ వేసాం మనం. ఓకే, ఆ లైన్స్ కలుపుకుంటూ మనకు మార్కింగ్ ఇచ్చాం అంతే. రైట్, ఈ ఫేసింగ్ వచ్చి మనకి ఓకే నడుము ఎంత నలభై నర. ఇది సీక్రెట్ పాకెట్ వేస్తాం ఇక్కడ, సీక్రెట్ పాకెట్ రాసుకోండి. మనకి ఇది వచ్చి ఫేసింగ్ సింగిల్ ఫిల్ట్ ఉంది కాబట్టి లూజ్ ఫిట్టింగే వస్తుంది, మీడియం ఫిట్లోకి వస్తుంది అన్నమాట ఇది. అంటే ఇది లూజ్ ఫిట్టింగ్ అయితే ఇరవై నాలుగో భాగం చెప్తా సీట్లో, మీడియం ఫిట్కి ఇరవై ఎనిమిదో భాగం చేసుకోవచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ సీట్ ఫేసింగ్ వచ్చి మనకి నలభై నాలుగున్నర సీటు కదా, నలభై నాలుగు పాయింట్ ఐదు సీటు డివైడెడ్ బై ఇరవై ఎనిమిదో భాగం ఇరవై ఎనిమిది is equal to ఎంత వచ్చింది, ఒకటి పాయింట్ is equal to ఎంత వచ్చింది, ఇంచున్నర మీద కొంచెం వచ్చింది. ఓకే, ఇంచున్నర పాయింట్ వచ్చింది. ఇంచున్నర పాయింట్ పెట్టుకోవచ్చు, లేదా పావు తక్కువ రెండు కూడా పెట్టుకోవచ్చు. దీనికి ఒక పాయింట్ని అటు ఇటు మనం మార్కులు జతం చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే ఇది పక్కన పెట్టేయండి. ఇక్కడ నుంచి సీట్లో నాలుగో భాగం ఇచ్చేయండి. సీట్ ఎంత నలభై నాలుగున్నర, పదకొండు ఒక పాయింట్. అక్కడ నుంచి ఇది ఫిల్టర్ సింగిల్ ఫిల్టర్ ప్యాంటే కాబట్టి ఒక ముప్పావు ఇంచి ఇచ్చుకుంటాం మనం. ముప్పావు ఇంచి ఇచ్చుకుని ఇక్కడ చూసుకుంటాం మనము. కనీసం తొడ లూజులో సగానికి వన్ ఇంచి తగ్గాలి, బ్యాక్లో ఆ వన్ ఇంచ్ ఎక్స్ట్రా చేస్తాము. ఓకే, పెద్ద ప్యాంట్ కాబట్టి. ఓకే, ఇక్కడ నుంచి ముప్పావు ఇచ్చుకున్నట్టయితే మనకి ఎంత ఇరవై తొమ్మిది అంటే ప పద్నాలుగున్నర రావాలి కదా. ఇక్కడ పదమూడున్నర ఒక పాయింట్ వచ్చింది, పెట్టేయండి. ఓకే, పదమూడున్నర ఒక పాయింట్ పెట్టాము. పదమూడున్నర ఒక పాయింట్ వచ్చింది కాబట్టి సెంటర్ ఎంత పావు తక్కువ పావు తక్కువ ఏడు, పావు తక్కువ ఏడు, పావు తక్కువ ఏడుకి కొంచెం అర పాయింట్ అవతలకు వచ్చింది. సెంటర్ మార్క్ ఇచ్చేయండి. ఓకే, సెంటర్ మళ్ళీ ఎక్కడి నుంచి ఇక్కడ సెంటర్ వచ్చిందో సేమ్ అదే ఇచ్చేస్తాం మనం. పావు తక్కువ ఎనిమిది, పావు తక్కువ ఎనిమిది. బాటమ్ ఎంత ఇచ్చారు మనకి? పదిహేను అంగుళాలు, పదిహేనులో సగం ఏడున్నర, అంటే పావు తక్కువ నాలుగు, ఏడున్నర. ఓకే, ముందు సెంటర్ మార్క్ ఇచ్చేయండి. ఓకే, సెంటర్ మార్కు తర్వాత ఈ ఈ స్ట్రైట్ లైన్ చిన్న మోకాళ్ళ దగ్గర చిన్న మార్కు పెట్టుకోండి. మోకాలు మనం లోపలికి వస్తాము కొంచెం. ఓకే, మోకాలు ఎంత మనకి? ఇరవై ఒకటి ఇచ్చారు. ఇరవై ఒకటి అంటే పదిన్నర, సెంటర్ ఐదు పావు. ఓకే, మన లెక్క ప్రకారమే సుమారు ఒక హాఫ్ ఇంచి లోపలికి వచ్చింది. మోకాలు బాగానే ఉంది. ఓకే, పైనుంచి షేప్ స్కేల్ ఇచ్చేయండి. లైట్ షేప్ పడుతుంది, వేసేయండి. ఇక్కడ ఇక మోకాళ్ళ నుంచి పైకి ఎప్పుడు ఒకటే స్కేల్ నప్పదు ఫ్రెండ్స్, ఒక్కొక్క ప్యాంట్కి ఒక్కొక్క షేప్ వెళ్తుంది. అక్కడ మోకాలు లోపలికి బయటికి వెళ్ళిన దాన్ని బట్టి అక్కడ మార్పులు చేర్పులు జరుగుద్ది. సింగిల్ ఫిల్టే కాబట్టి ఇది షేప్ ఇచ్చే పని ఏం లేదు, ఇలాగా స్ట్రైట్ ఇస్తాము. ఓకే, తర్వాత ఈ సీట్ మార్క్ కూడా ప్రత్యేకించి మనం ఇచ్చే పని లేదు. ఇక్కడ ఎక్స్ట్రా వెళ్ళినప్పుడు పైకి వెళ్ళిపోద్ది. నడుము నలభైన్నర కాబట్టి పది ఒక పాయింట్, ఖర్చు వన్ ఇంచ్ కాబట్టి పదకొండు ఒక పాయింట్. ఇక్కడ నుంచి మనం సింగిల్ ఫిల్ట్కి ఇంచు పావు ఎక్స్ట్రా పెడితే సరిపోద్ది. సింగిల్ ఫిల్ట్కి ఇంచు పావు ఎక్స్ట్రా పెట్టండి. ఈ విధంగా స్కేల్ నప్పించేయండి. ఓకే, ఒక పాయింట్ అవతలకి వెళ్ళింది పర్లా, దాన్ని మళ్ళీ ప్రత్యేకించి ఎరగొట్టక్కర్లేదు, వదిలేయచ్చు. ఇంచు పావు పెట్టంగానే ఒక పాయింట్ బయటికి వెళ్ళింది కదా ఇక్కడ, ఆ పాయింట్ పెట్టేస్తున్నాం. ఇంచు పావు పాయింట్ సింగిల్ ఫిల్టే కాబట్టి. రైట్, కిస్తా సర్కిల్ ఇచ్చేయండి.
ఒక రెండు పావు పాయింట్, అలాగే రెండు పావు పైన వెళ్తుంది ఒక పాయింట్, పై వేస్టే కదా. ఓకే, తర్వాత జస్ట్ ఇది పాయింట్, ఒక పాయింట్ కిందకి, ఇది ఒక మూడు పాయింట్ల వరకు పైన రేజింగ్ ఇచ్చుకోండి. ఆ విధంగా షేప్ అటేపు వేసుకోండి. ఓకే, క్రాస్ ప్యాకెట్ కోసం ఈ ప్యాంటుకి సుమారు రెండు పావు వరకు వెళ్ళొచ్చు. ఆరు పావు ఓపెన్ సరిపోతుంది దీనికి, అంటే ఆరు ముప్పావుకి ఇక్కడ మార్క్ వేసుకోండి. జస్ట్ ఇక్కడ ఈ కాదు దీనికి ఒక ఆరు ఇంచు లోపలికే వేసుకున్నాం మార్క్ అన్నది. ఓకే, సైడ్ ఖర్చులతో సరిపోతుంది correct. Right. Okay friends, front cutting అన్నది, ఫ్రంట్ డ్రాయింగ్ అన్నది పూర్తయింది. ఓకే, దీన్ని ఏం చెప్పాం మన క్లాత్ని జస్ట్ ఫ్రంట్ మాత్రం రివర్స్ చేస్తాం బ్యాక్ కటింగ్ చేసేటప్పుడు. జస్ట్ ఇక్కడ లైట్గా షేప్ పెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఈ ఫిల్ట్ మనం ఏదైతే ఇలాగ వస్తామో ఇక్కడ జస్ట్ కొంచెం హైట్ పెట్టుకున్నాం అనుకోండి, ఫిల్ట్ నొక్కిన తర్వాత సమానంగా వస్తుంది. అది బ్యాక్ చేద్దాం. ఈ సైజు వరకు జాయింట్ ఏం పడదు ఫ్రెండ్స్. జాయింట్ పడతా లేదని ముందే మనం చెక్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం పెద్ద ప్యాంట్ అయితే ముందే చెక్ చేస్తాం మనం. జాయింట్ పడకూడదు అని కస్టమర్ అంటే క్రాస్ చేస్తాము, లేదంటే జాయింట్ వేస్తాము. ఓకే, స్ట్రైట్ స్ట్రైట్ మార్క్ ఇచ్చేయండి. జస్ట్ ఇక్కడ కొంచెం ఒక ఒక పావించి మూడు పాయింట్ వరకు డౌన్ ఇచ్చుకోండి అలాగా. ఓకే, మోకాల వరకు ఇంచున్నర ఎక్స్ట్రా పెట్టండి. నాలుగు ఖర్చులు కలిపి ఇంచున్నర వస్తుంది. మూడు పాయింట్లు మూడు పాయింట్లు పడతాం ఖర్చు మనం మోకాల వరకు అంతే. ఓకే, తర్వాత మోకాల వరకు మనం ఇంచున్నర ఇచ్చాం కదా, టైలూస్ కూడా వేసేద్దాము. ఇంచున్నర మినహాయించాము ఇక్కడ, ఇంచున్నర. ఓకే, ఖర్చుల కోసం ఈ చివరి నుంచి ఇంచున్నర, ఈ కిస్తా డౌన్కి జస్ట్ ఒక పా ఒక పావు ఇంచు కింద పెట్టుకున్నాం మార్కు. ఇంచున్నర మినహాయించిన తర్వాత టేప్ పెట్టండి ఇక్కడ. ఈ చివరికి ఎంత వచ్చింది? పన్నెండు అంగుళాలు. మనకి ఎంత కావాలి? ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది. ఓకే, కరెక్ట్గా చివరికి వచ్చేసింది ఫ్రెండ్స్ ఇది.
ఓకే, ఇది మూడు అంగుళాల పైన వెళ్తుంది, ఒక మూడు పావు వరకు వెళ్ళింది వెళ్తుంది. జస్ట్ ఇక్కడ ఒక పావు నుంచి ఒక పాయింట్ వరకు లోపలికి వెళ్ళొచ్చు, పర్వాలేదు. ఇక్కడికి సమానంగా ఇచ్చేయండి. ఇక్కడ నుంచి ఇక్కడికి లైట్ షేప్ వేసుకోండి. ఓకే, తర్వాత మనం ఈ మార్క్ ఏదైతే ఇచ్చామో ఈ మార్క్ కాడ నుంచి నడుములో నాలుగో భాగం, నడుములో నాలుగో భాగం పది ఒక పాయింట్, ఇంచున్నర ఎక్స్ట్రా. ఓకే, తర్వాత ఇది వచ్చి రెండు పావు పాయింట్ రెండున్నర వరకు వెళ్తుంది. సీట్లో పదహారు భాగం ఈ హైట్ పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ ఫుల్ బెండ్ స్కేల్ ఉంటుంది కదా, అది వేసుకోండి. రైట్, ఇక సీట్ మార్క్ అయితే అయిపోయినట్టే ప్యాంటు. సీట్ మార్క్ వేసి ఒకసారి కిస్తా మనం కొలుచుకున్నట్టయితే ప్యాంట్ అనేది కంప్లీట్ అవుద్ది. సీట్ ఎంత నలభై నాలుగున్నర కదా, నలభై నాలుగున్నరలో నాలుగో భాగం పదకొండు ఒక పాయింట్, ఇంచి ఎక్స్ట్రా వన్ ఇంచి ఎక్స్ట్రా, ఇంచుకి ఒక పాయింట్ ఎక్స్ట్రానే పెట్టుకోవచ్చు లూజ్ ఫిట్టింగ్ ప్యాంట్లకి. ఇంకా లూజ్ ఫిట్టింగ్ అయితే పావు ఇంచు కూడా ఎక్స్ట్రా పెడతాము. ఓకే ఫ్రెండ్స్, ఈ ఈ షేప్ వేసినప్పుడు కొద్దిగా స్ట్రైట్ వస్తుంది అనుకోండి, కొంచెం బెండ్ చేసుకోండి ఇలాగా. ఓకే, లైట్గా ఈ సీట్ దగ్గర ఒక పాయింట్ బయటికి వెళ్ళండి స్కేల్ ఇలాగా, ఇక్కడ ఒక పాయింట్ లోపలికి నొక్కండి. ఓకే, ఇక్కడ కొద్దిగా తగ్గింది కాబట్టి డాట్ సన్నగా పడితే సరిపోద్ది. ఆ వారడ ఆ పాయింట్ వారడ డాట్ అన్నది బ్యాక్ డాట్ సన్నగా పెడతాం, అంతే సరిపోద్ది. ఒక మూడు పావు రెండున్నర పావు ఒక వరకు పెట్టుకోవచ్చు సైడ్ నుంచి, పెద్ద ప్యాంటే కాబట్టి. ఒక ఐదు ఐదు పావు అన్నది పాకెట్ పడుద్ది, బ్యాక్ పాకెట్. ఐదు పావు వేసాను నేను. లైట్గా షేప్ పెట్టండి ఇలాగా రైటు. ఒకసారి పిస్తా ఒకసారి కొలిచి కట్ చేద్దాం ప్యాంటు. ప్యాంట్ కనబడుతుందా? ఓకే ఓకే ఫ్రెండ్స్, ఒకసారి పిస్తా కొలిచి ప్యాంట్ అనేది కటింగ్ చేద్దాం. ఇంచున్నర మినాయించి కొలుస్తాం పిస్తా మనం. ఇంచున్నర మినాయించి కరెక్ట్గా మార్క్ మీదే కొలిచేయండి. పన్నెండు పావు పాయింట్ పన్నెండు పావు లోపు వచ్చింది, జస్ట్ ఒక అర పాయింట్.
ఇరవై ఎనిమిదిన్నర వచ్చింది, ఇరవై తొమ్మిది మనకి కిస్తా కావాలి. ఓకే, ఒక అరంగుళం అన్నది తగ్గింది. అరంగుళం తగ్గిస్తే అరంగుళం మనకి పెరగాలి కాబట్టి మీరు ఏమీ కష్టపడక్కర్లేదు, జస్ట్ ఒక్క పాయింట్ కిందకి వేసుకోండి చాలు, అంతే. రైట్, కిస్తాలు తగ్గినాయా పెరిగినాయా చెక్ చేసుకోండి. ఇంకా యాక్చువల్గా ఇది మన లెక్క ప్రకారం చూస్తే మూడున్నర తగ్గాల్సి వస్తుంది, మనం ఇంకా ఎక్స్ట్రా తగ్గించాము. ఆ లెక్క కూడా ఒకసారి చూద్దాం, మీకు ఏపిస్తాను. ఇంచున్నర మినాయించి ఇప్పుడు కొలుస్తాం ఒకసారి. పన్నెండున్నర, ఒక అర పాయింట్ ఎక్స్ట్రా వచ్చింది. ఇరవై తొమ్మిది, ఒక్క పాయింట్ తక్కువ ఇరవై తొమ్మిది వచ్చేసింది. కట్ చేసేయండి, ఇంకేం పర్లేదు. ఓకే, ప్యాంట్ కటింగ్ అనేది పూర్తయింది. ఓకే ఫ్రెండ్స్, మార్కులు పెట్టుకుంటాం అంతా మనకు తెలిసిందే. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, జై హింద్.